Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో సైజ్ బ్లౌజ్తో boat neck and prince cut blouse ఏ విధంగా కట్ చేయాలో చూపించబోతున్నాను. సో ఈ అమ్మాయి అయితే చాలా బక్కగా ఉంటుంది, సైజు చాలా చిన్న సైజు ఇది. హైట్ ఉంటుంది కానీ వెడల్పులో అయితే ఎక్కువగా ఉండదన్నమాట. సో ఈ నార్మల్ సైజ్ బ్లౌజ్ ఇది, బోట్ నెక్ కాదు. సో ఇది నేను ఇలా పెట్టేశాను, నెక్ మనకు కనిపించేలాగా ఇలా పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా షోల్డర్ షోల్డర్ అంటే మనం హ్యాండ్స్ కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకున్నాను. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చూసుకుంటే నాకు పన్నెండు ఇంచులు వచ్చింది. అంటే ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వస్తుంది కదా, దాంట్లో పన్నెండు ఇంచులు అంటే దాంట్లో మనం సగం తీసుకోవాలి, అంటే సిక్స్ సిక్స్ ఇంచెస్కి తీసుకోవాలన్నమాట. నా సో కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే six point five, seven, seven point five అలా పెట్టుకోవచ్చు. కానీ ఈ అమ్మాయి బక్కగా ఉంది కాబట్టి నేను మెజర్మెంట్స్ ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. లైనింగ్ అయితే నేను ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను, బోట్ నెక్ అయినా సరే. ఎల్బో హ్యాండ్స్ లేవు, షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక స్కేల్ నా దగ్గర ఉంటుంది కదా, ఇది ఎడ్జెస్లో పెట్టేసి ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు, ఇది ఏంటంటే నేను ఫోల్డ్ చెయ్యను, దీనికి అంచు వచ్చింది కాబట్టి ఉల్టా తీసి కుట్టాలి. టాప్ స్టిచ్ వేస్తాం కదా దానిపైన, అలా అనమాట. ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడ కింద ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ నేను బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ పైకి పోయినట్టుగా అనిపిస్తుంది మనకు హ్యాండ్స్. బోట్ నెక్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే హ్యాండ్స్ ఒక హాఫ్ ఇంచు ఎక్కువగానే పెట్టుకోవాలి. అది ఎల్బో అయినా సరే షార్ట్ అయినా సరే ఎక్కువగా పెట్టుకోండి. పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది దీనిపైన వేసి చూడండి, ఇలా పెట్టేసి ఈ ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ పెట్టుకున్నాను. మార్క్ పెట్టుకొని తర్వాత ఇక్కడ చంక దగ్గర కింద డౌన్ అది కూడా కుట్టుతో కలిపి ఎక్కడి వరకు ఉందో అది పెట్టుకున్నాను. అక్కడ పెట్టుకున్న తర్వాత
సో దీనికి జాయింట్ పడుతుంది. జాయింట్ ఎలా చేయాలో స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.
సో ఇప్పుడు ఏం చేయాలంటే పైన ఒక లైన్, కింద మనము వంపు తీసుకొని ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ నా వైపు అంటే మడత ఉంది కదా, ఆ మడత దగ్గర one one and half inch, నేనైతే వన్ ఇంచ్ పెట్టుకున్నాను. అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని అటు చివర కుట్టు కుట్టు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇట్లా వంపు తీసుకోవాలి, అంతే అండి. ఇంకా నేను ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. మనకి జాయింట్ పడుతుంది అనుకుంటే జాయింట్ వేసేసుకోవాలి. ఇంకా నేను ఎలాంటివి నేను తీసుకోలేదండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. నేను ఫ్రంట్ది ఓపెన్ ఎప్పుడు చేస్తానంటే లైనింగ్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సమానంగా చూసుకొని అప్పుడు వంపు తీసుకుంటాను. సో అది అయిపోయింది హ్యాండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఈ మడత అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా నా వైపుకి ఫోల్డింగ్ ఉంది, అటువైపుకి ఓపెన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇది సరిపోతుందా లేదా హైట్ అనేసి చూసుకున్నాను. చూసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని కింద ఎడ్జెస్లో ఎక్కువగా తక్కువగా ఉంది కదా, దాన్ని ఏం చేయాలంటే స్కేల్ ఇలా పెట్టేసి ఒక మార్కర్తో లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉంటుందో మనకి ఎక్కువ తక్కువగా ఉంటుంది కదా, అది ఈక్వల్గా రానికి ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు నేను వెనక పట్టు ఉంటుంది కదా, దానికి అయినా సరే లేదు అంటే మనం పైపింగ్ వేసుకున్నా సరే దేనికైనా ఒక పావు ఇంచు వదిలేసుకున్నాను. వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ డాట్ ఇలా పట్టుకొని డాట్ ఇలా మనం పావించి వదిలేసుకున్న దగ్గర మార్క్ దగ్గర పెట్టుకొని పైకి ఇలా చూసుకోవాలి. మనం భుజం కుట్టు ఉంటుంది కదా, భుజం కుట్టు వరకు చూసుకోవాలి. చూడండి నేను ఎలా పట్టుకున్నాను సైజ్ బ్లౌజు డాట్ నుంచి భుజం కుట్టు ఉంటుంది కదా, దాని మధ్యలోకి పట్టుకున్నాను. చూడండి కొంచెం లాగినట్టే పట్టుకోండి, అంటే మరీ ఎక్కువగా లాగొద్దు, మామూలుగా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక్కసారి నేనైతే టేప్ ఎక్కువ యూజ్ చేయను, ఒక్కసారి మీకు కరెక్ట్గా రానికి ఇలా చూసుకోండి. టేప్తో ఇలా చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఎంత ఉందో చూసుకోవాలి, ఫిఫ్టీన్ అట్లా ఉన్నదో చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ చూసుకుంటున్నాను. చూడండి షోల్డర్ ఎంత వచ్చింది మనకి, సిక్స్. షోల్డర్ సిక్స్ వచ్చినప్పుడు చంక భాగం కూడా సిక్స్ పెట్టుకున్నాను. సిక్స్కి మార్క్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒకసారి చూసుకుంటున్నాను. Six six two two points ఒకవేళ ఎక్కువగా తక్కువగా వచ్చిందనుకో, సో అలా రాకుండా సిక్స్ వచ్చేలాగా కరెక్ట్గా చూసుకొని పైనుంచి అక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకున్నాను. చూడండి సైజ్ బ్లౌజు ఉక్స్ దగ్గర నుంచి ఇక్కడ హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు పట్టుకున్నాను. చూడండి పట్టుకొని అక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. దాని తర్వాత ఒక వన్ ఇంచ్కి డాట్స్కి ఒక మార్క్ పెట్టుకున్నాను. తర్వాత టూ ఇంచ్కి టూ ఇంచెస్కి ఎక్స్ట్రా క్లాత్కి ఒక మార్క్ పెట్టుకున్నాను. చూడండి అంటే ఇది ఖర్చు లేదు ఎక్కువ, నేను ఖర్చు ఎక్కువగా పెడుతున్నాను. సైజ్ బ్లౌజ్కి ఖర్చే లేదు అసలు, సరే నేను ఎక్కువ పెడుతున్నాను. అది అయిపోయింది కదా. ఇప్పుడు నడుము నడుము దగ్గర చూడండి ఇక్కడ ఖర్చుతో కలిపి ఆల్రెడీ ఇక్కడ కొంచెం పెట్టాను. తర్వాత అక్కడ డాట్స్కి మిగతాది ఖర్చు, అంటే ఖర్చు కొంచెమే ఉంది, నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. ఇలా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా నేను ఇవన్నీ మార్కులు ఇవన్నీ వేసుకోనండి, మామూలుగా కుట్టేస్తాను నేను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉందో ఇట్లా చూసుకుంటున్నాను అనమాట. సో చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్కి మార్క్ పెట్టుకొని ఇక్కడ చంక భాగం వంపు తీసుకోవాలి.
అది అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. షోల్డర్ త్రీ త్రీ ఇంచెస్ తీసుకుంటే ఇంకా నెక్ ఎంత ఉంటుంది? త్రీ ఇంచెసే కదా, త్రీ ఇంచెస్ ఉంటుంది. ఇంకా త్రీ ఇంచెస్ తర్వాత ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్కి మార్క్ పెట్టుకున్నాను. ఇటు సైడ్ కూడా త్రీ పాయింట్ ఫైవ్కి మార్క్ పెట్టుకున్నాను. తర్వాత ఇది ఒక రౌండ్ షేప్లో, డబ్బా షేప్లో ఫస్ట్ డ్రా చేసుకొని దీని లోపల రౌండ్ అనేది తీసుకోవాలి. So one one point five అలా పెట్టుకొని ఇలా రౌండ్ తీసుకోవాలి. మనకి ఎక్కువగా డీప్ లా కావాలనుకుంటే వన్ ఇంచే తీసుకోండి, కొంచెం దగ్గరికి కావాలనుకుంటే వన్ పాయింట్ ఫైవ్, ఇంకా దగ్గరికి కావాలనుకుంటే టూ ఇంచెస్ అట్లా. తర్వాత ఒక వన్ ఇంచ్కి మార్క్ పెట్టుకున్నాను. వన్ ఇంచ్కి మార్క్ పెట్టుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ పైన అయిపోయింది. నెక్ హైట్ వచ్చేసి ఎంత ఉందనేది ఎలా చూసుకోవాలంటే చూడండి, ఇక్కడ రెండు కుట్లు కింద రెండు కుట్లు ఈక్వల్గా పట్టుకొని ఇక్కడ నెక్ మనం మామూలు బ్లౌజ్కి ఎలా చూసుకుంటాము, ఇలా ఎలాగో కింద పావించుకి ఆల్రెడీ వదిలేసాం కదా. తర్వాత నెక్కి ఇలా ఒక డాట్ పెట్టుకోవాలి, ఒక మార్క్ సారీ మార్క్ పెట్టుకొని తర్వాత ఇంకొక పావించుకి పైన ఒక మార్క్ పెట్టుకోండి. సో నెక్ హైట్ వచ్చేసి మనకు వచ్చేసింది. సో ఇప్పుడు టేప్తో చూసుకోండి, లెవెన్ లెవెన్ అంటే ఈ అమ్మాయి బక్కగా ఉంది కాబట్టి లెవెన్ ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందా ఒకసారి చూసుకోండి. ఇలా నేను నేను అసలు టేప్ యూజ్ చేయను, కాకపోతే మీకు చూపించడం కోసం నేను ఇప్పుడు టేప్ యూజ్ చేసి చెప్తున్నాను. సో లెవెన్ ఉందండి, చూశాను, అంతే ఉంది. అయితే ఇప్పుడు ఈ పైనుంచి ఇలా మా ఒక లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకోండి, ఒక డబ్బా షేప్లో డ్రా చేసుకోండి. సో ఇప్పుడు ఇది ఎంత ఉంది, సెవెన్ ఉంది, సెవెన్ ఉంది కదా. ఇట్లా సెవెన్ సెవెన్ ఉందనుకో, వేరే డిజైన్ పెడితే దాన్ని బట్టి త్రీ పాయింట్ ఫైవ్కి మధ్యలోకి మార్క్ చేసుకుని అలా పెట్టుకోవచ్చు. నేను డ్రాపు డ్రా చేస్తున్నాను కాబట్టి డబ్బా షేప్ ఉంది కదా, దాని దగ్గరికి డ్రా చేయకుండా దాని లోపలే ఇవతలకి డ్రా చేశాను. ఎందుకంటే బక్కగా ఉంటుంది కాబట్టి వెడల్పు ఎక్కువగా అయితే బాగుండదని చెప్పి నేను ఇవతలకి డ్రా చేశాను అనమాట. ఇప్పుడు నాకు నా బ్లౌజ్ అయితే నేను అక్కడికి పెట్టుకుంటాను. నెక్ వచ్చేసి ఇది త్రీ ఉంది కానీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఫోర్ ఉంటుంది, త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉంటుంది. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్లాక్ బ్యాక్ రెండు కలిపే చంక భాగం కట్ చేశాను. సో చూడండి, చంక భాగం కట్ చేసిన తర్వాత దేనికి దానికి సపరేట్ చేసి బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ డ్రాప్ షేప్ వచ్చింది చూడండి, ఇలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పైన నెక్ కట్ చేశాను. సో డ్రాప్ అనేది ఈ విధంగా వస్తుంది, వెడల్పు కాకుండా కొంచెం దగ్గరికి మనకి. అది కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఫ్రంట్, ఫ్రంట్ భాగం అనమాట. ఫ్రంట్ భాగానికి చూడండి ఫోర్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. నెక్, ఇది నెక్ అక్కడ టక్స్ ఇచ్చాను కదండి, మనకి నాకు మార్క్ కనిపిస్తుంది అక్కడ ఎక్కడి నుంచి నెక్ తీసుకోవాలనేది కనిపిస్తుంది. సో ఫోర్ ఇంచెస్కి మార్క్ పెట్టుకొని ఒక డబ్బా షేప్ డ్రా చేసుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మళ్ళీ ఇలా రౌండ్ డ్రా చేశాను. సో అది అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కింద నుంచి ఒక ఫైవ్ ఇంచ్కి ఇలా మార్క్ పెట్టుకోవాలి. పైనుంచి టెన్ వస్తుంది ఆబ్వియస్లీ. ఇది ఏంటంటే fifteen height, fifteen fifteen point five ఉన్న వాళ్ళకి ఇలా పెట్టుకోవాలి. కింద నుంచి అయితే ఫైవ్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. సో తర్వాత ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకున్నాను. వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక భాగం ఉంటుంది కదా, ఇక్కడ సేమ్ ఫస్ట్లో మనం డ్రా ఎలా చేసుకున్నామో అలా డబ్బా డ్రా చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్కి లోతు తీసాను చూడండి. లోతు తీసుకోవాలి ఇలా, ఇది ఫ్రంట్కి ఇలా లోతు తీసుకోవాలి. అక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఒక త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను కదా, కింద హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచ్కి పెట్టుకున్నాను కదా, అక్కడికి ఒక స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సో చూడండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని, అంటే కొంచెం ఒక రెండు లైన్లు ఇవతలకి పెట్టానండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా రౌండ్గా ఇలా చంక భాగం మధ్యలోకి వెళ్ళిపోవాలి అది లైన్ అనేది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోలే తీసుకున్నాం కదా, అక్కడికి ఆ లైన్ అనేది డ్రా చేసుకోవాలి సేమ్ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా కట్ చేసేసుకోవాలి. ఇంక ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా రౌండ్గా మనకు మార్క్ వేసిన దాన్ని బట్టే కట్ చేయాలని ఏం చే ఏం లేదు, మనం కట్ చేస్తూ ఉంటే తెలుస్తుంది ఇలా రాంగ్ కట్ చేస్తున్నాము, ఇలా అయితే రైట్ ఉంటుందని మనకి ఎక్స్పీరియన్స్ని బట్టి తెలుస్తూ ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఎక్స్ట్రా పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి నడుం పట్టికి లేదంటే మన హ్యాండ్ తక్కువగా ఉంటే జాయింట్స్కి మనకి యూజ్ అవుతుంది. బోట్ నెక్ ఏంటంటే చాలా క్లాత్ మిగులుతుంది మనకి, అంటే అతుకులు పడవు, మ్యాక్సిమం అతుకులు అయితే పడవు, హ్యాండ్స్కి పడితే పడతాయి అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి హ్యాండ్స్ కట్ చేసుకున్నాము, ఫ్రంట్ బ్యాక్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్కి కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా ఈక్వల్గా ఇలా పెట్టేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి.
ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోవాలి. నాకు ఈక్వల్గా వచ్చింది. అయితే మనకి ఒకవేళ అతుకులు పడేటట్టు అయితే దీనిపైనే క్లాత్ మిగులుతుంది మనకి చూడండి హ్యాండ్స్కి. లేదు అంటే అటువైపు బార్డర్ కూడా ఉంటుంది మనకి, అదైనా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. పడితే ఒక వన్ టూ ఇంచెస్ అతుకు పడుతుండొచ్చు మేబీ. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను మీకు. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా బ్యాక్కి అతుకులు పడేలాగా చూడొద్దు, ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. నాకైతే సరిపోయింది ఈ హైట్కి, ఫిఫ్టీన్ హైట్ ఉందండి ఇది. సో ఇలా రెండు ఇలా పెట్టేసి నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఇది ఎలా ఉందో అలా రెండు ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది. నేనైతే బ్యాక్ హుక్స్ పెడదామని కట్ చేశాను. బ్యాక్ హుక్స్ పెడతాను, ఓపెన్ ఇంకా చేయలేదు కదా, కటింగ్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో చేస్తాను. సో ఇలా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే క్లాత్ ఎక్కువగా ఉంటే ఏం చేయాలంటే ఒక one inch two inches extra తీసుకోండి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీసెస్ ఉంది కదా ప్రిన్స్ కట్ది, అది ఇలా పెట్టేసి దీని ప్రకారం అది కూడా కట్ చేసేసుకోవాలి. సో కట్ చేసేసాను ఇది కూడా. ఇప్పుడు ఇదంతా కట్ చేశాను కదా, ఇంకా మనకి ఏం లేదు. పైపింగ్కి మనం సిల్వర్ వేసుకుంటామా బ్లూ వేసుకుంటామా అది మన ఇష్టము. సో ఈ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.